ఇదివరకట్లాగా థియేటర్లో సినిమా చూడడానికి జనాలు ఎవరు రావట్లేదు.
అవునండి, టీ తాగుతూ ఓటీటీలో చూస్తాకే ఇష్టపడుతున్నారు.
అలాంటి సమయంలో దేశం మొత్తం థియేటర్లన్నీ ఫుల్ అయ్యేలా చేసింది ఒక సినిమా.
ఆ సినిమానండి మహా అవతార్.
అవునండి, మహా అవతార్. ఆ సినిమా తీసిన హంబాలి ఫిలిమ్స్ వారే ఇప్పుడు వీరచంద్రహాస అనే సినిమాని తెలుగులో రిలీజ్ చేస్తున్నారు.
అవునండి, ఈ సినిమా కన్నడలో వంద రోజులు ఆడేస్తుందండి.
అంతేకాదండి, కేజీఎఫ్, సలార్ లాంటి బిగ్గెస్ట్ మూవీలకి మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేసిన రవి బస్రూర్ గారే ఈ సినిమాకి కూడా ఒక బిగ్గెస్ట్ మ్యూజిక్ అయితే అందించారండి. ఈ సినిమా ట్రైలర్ని మన యూట్యూబ్లో వీరచంద్రహాస అని కొట్టండి, వస్తుంది.
హాసానికి విలాసమే.
అక్కడ ఈ ట్రైలర్ చూస్తే మీకు ఖచ్చితంగా కాంతారా వైబ్ అయితే మీకు కనబడుతుంది. కర్ణాటకలో యక్షగాన అనే క్యారెక్టర్ బ్యాక్డ్రాప్గా నడిచే ఈ కథతో ఈ సినిమా అక్కడ సుమారుగా వంద రోజులు పైగా దూసుకుపోతుందండి. ఇప్పుడు అదే సినిమాని తెలుగులో జేమ్స్ what గారు మనకి అందిస్తున్నారు. ఈ పంతొమ్మిదో తారీఖున భారీగా రిలీజ్ అవుతున్న ఈ సినిమాని థియేటర్లో తప్పకుండా చూడండి. ట్రైలర్ కోసం యూట్యూబ్లో చూడండి.